ఆయన ఒక మాట చెప్పాడు, నా సోదరుడు చాలా అమాయకుడు, వాడు ఎట్ట బతుకుతాడో అని దిగులుగా ఉంది నాకు కోటక్కాళ్ళకు పోయే ముందని. ప్రశాంత్ అక్క ఎంపీ గారు ఆందోళనగా చూశారట, ఏంది వీడు ఇంత అమాయకుడు అని చెప్తున్నాడు, వీడు ఎట్ట బతుకుతాడో అని చెప్పి. రాజకీయ కుటుంబాల్లో చాలామందిని చూసాం. మన జిల్లాలో ప్రత్యేకత నేదురుమల్లి కుటుంబం పద్మనాభరెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, నల్లపరెడ్ల కుటుంబం చంద్రశేఖర్ రెడ్డి గారు, శ్రీనివాసులు రెడ్డి గారు, ఎల్లసిరి కుటుంబం ఇద్దరు ఒకే అన్నదమ్ములు కాకపోయినా గోపాల్ రెడ్డి గారు, ఎల్లసిరి శ్రీనివాసులు రెడ్డి గారు. ఈ జిల్లాలో ఆనం కుటుంబం తొలితరం అయినా ఈనాటి వివేకానంద రెడ్డి గారు చనిపోయిన సోదరులు వెంకటరెడ్డి గారు, సంజీవ్ రెడ్డి గారు, లేకపోతే పాత పెద్ద ఆయన మనకు తెలుగు దేశీ సుబ్బారెడ్డి గారి గురించి వివేకానంద రెడ్డి గారు, రామనారాయణ రెడ్డి గారు అయినా, నల్లపరెడ్ల రెండో తరం ప్రసన్న కుమార్ రెడ్డి గారు, రాజేంద్రనాథ్ రెడ్డి గారు, బెజవాడ వాళ్ళైనా పాపిరెడ్డి గారు, ఓబుల్ రెడ్డి గారు, మేకపాటి వాళ్ళైనా ఎవరైనా అనేక మంది కుటుంబాల్లో, రాజకీయ కుటుంబాల్లో సోదరులు కలిసి పనిచేసి ఎప్పుడంటే ఇద్దరు పదవుల్లో ఉండి, ఒకరు ఎంపీ ఒకరు ఎమ్మెల్యేగానో, ఒకరు జిల్లా పరిషత్ చైర్మన్ ఒకరు ఎమ్మెల్యే మంత్రిగానో, లేక ఇతర పదవుల్లో ఇతర ఎమ్మెల్యేలుగానో అనేక కుటుంబాల్లో రాజకీయాలు చూసాం. కానీ గిరిధర్ రెడ్డి గారికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఆయన ఎక్కడో ఉద్యోగస్తుడుకున్నా శ్రీధర్ రెడ్డి గారు పడే కష్టం, తపన, రాజకీయాల్లో ఒక్కసారన్నా ఎమ్మెల్యే కావాలనేటువంటి ఆయన బాధ చూసి నిరంతరం శ్రీధర్ రెడ్డి గారికి అండదండగా ఉండి తన అన్న ఎమ్మెల్యే ఒకసారి కాదు మూడు సార్లు అయ్యేందుకు నిరంతరం కష్టపడ్డ గిరిధర్ రెడ్డి గారు, వారిద్దరి కలయిక ఏ పదవి లేకపోయినా తన అన్న తీసుకున్నటువంటి నిర్ణయాలకి ఇష్టం ఉన్నా లేకపోయినా పరిస్థితులకు అనుగుణంగా అన్నకి అండదండగా ఉంటూ వారిద్దరి కలయిక రూరల్ నియోజకవర్గంలో కూడా కార్యక్రమాలకు పోయినప్పుడు చూస్తూ ఉంటాం. ఈయన క్లియర్గా వారిద్దరి మధ్యన వర్క్ డివిజన్ ఉంటుంది, నేనేం చేయాలా నువ్వేం చేయాలని. ఎక్కడన్నా పొరపాటున లైన్ దాటి ఒక అడుగు పడ్డా పది అడుగులు కాదు, వెంటనే చెత్త కోటింగ్ పడిపోద్ది. తమ్ముడు లేదు, ఇన్ఛార్జి లేదు, ఇంకేం లేదు ఇక్కడ.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.